నమస్తే అండి. నేను రత్నపిల్ల. పిఠాపురంలో జరుగుతున్న కొన్ని విషయాలు చూస్తుంటే, అసలు జన సైనికుల్ని ఉద్దేశించి ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటి అంటే, మనం నిలబడిందే కాకుండా 40 సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్ ఉన్న తెలుగుదేశం పార్టీని నిలబెట్టామన్నారు. దీనికి టీడీపీ కార్యకర్తల్లో కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు. సో, మేము చెప్పేది ఏంటంటే, 40 సంవత్సరాల అనుభవం, బలమైన కేడర్ ఉంది మీకు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఇబ్బందులకి కింద పడ్డారన్నది వాస్తవం కాదా? చెయ్యిచ్చి పైకి లేపింది జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అన్నది వాస్తవం కాదా? ఇది చెరిగిపోలేని వాస్తవం. ఈ విషయాన్ని జన సైనికులు చెప్పిందో కాదు, లేదా పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కాదు. పొలిటికల్ అనాలిసిస్టులు కావచ్చు, మేధావులు కావచ్చు, నేషనల్ మీడియా కావచ్చు, వీళ్ళందరూ కూడా చెప్తున్న విషయం ఇది. సో, టీడీపీ, బీజేపీ కూటమి ఉండడం వల్లే రాజకీయం మారింది అనేది అందరికీ తెలుసు. ఆ కూటమికి కారకులు పవన్ కళ్యాణ్ గారు అన్నది కూడా అందరికీ తెలుసు. ఈ విజయం సాధించడంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఉందనే విషయం తెలుసు. ఆ కృతజ్ఞతగానే డిప్యూటీ సీఎంగా నియమించారు. కొన్ని సంవత్సరాలు మా ప్రయాణం ఇలానే ఉంటుంది అని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయం కూడా టీడీపీ వాళ్ళకి తెలుసు. అది అర్థం చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. పదే పదే కూడా ఆయన ఇంకొక మూడోసారి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవ్వాలి అని చాలా ఆయన మనస్ఫూర్తిగా బహిర్గతంగానే చెప్పిన సందర్భాలున్నాయి. సో, ఇవన్నీ కూడా వాళ్ళు గ్రహించాల్సిన అవసరం ఉంది.